న్యూస్ ఛానల్కి స్వాగతం. ముఖ్యంగా మనం ఈరోజు ఓటు హక్కును గురించి చర్చించుకుందాం. ఓటు హక్కు మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆయుధం. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యము వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యము అందరికీ అందుబాటులో ఉండేలా ఉండాలంటే ఓటును మనము సక్రమంగా సద్వినియోగం చేసుకోకపోతే పరిపాలన కూడా సక్రమంగా ఉండదు. ఎందుకంటే మనము ఎన్నుకున్న వారు మంచివారా చెడ్డవారా చూసి మంచివారికి ఓటు వేయాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. కానీ మనం ఈరోజు ఇదే ఓటునే ఏం చేస్తున్నాం? మనం ఈ ఓటును అమ్ముకుంటున్నాం. ఏదైనా అమ్ముకోవచ్చు, కానీ ఒక భార్యను, ఒక ఓటును అమ్ముకుంటే మనము మన యొక్క సచ్చీలత చెడిపోయినట్లే లెక్క. నీవు ఓటును అమ్ముకున్నావంటే నీ భార్యను అమ్ముకున్న విధంగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఓటును ఏ రోజు అమ్ముకోకండి. ఓటును అమ్ముకోకుండా, డబ్బులు తీసుకొని ఓట్లు వేయకుండా ఏ రోజైతే మనం ఉంటామో ఆ రోజు మన దేశము బాగుంటుంది, మన పరిపాలన బాగుంటుంది, మనం కూడా బాగుంటాం. కాబట్టి 5 నిమిషాలు ఆలోచన చేసి ఓటు వేస్తే 5 సంవత్సరాలు మనం బాగుంటాం. వారు ఇచ్చే ఓటుకు ఇంతకి అమ్ముడబోతే 5 సంవత్సరాలు బాధపడతాం. కాబట్టి బహుజనులకు రాజ్యాధికారం రావాలంటే 80% మంది ఉన్నటువంటి బహుజనులు ఎన్నికల్లో నిలబడాలంటే డబ్బులు పంచి ఎన్నికల్లో గెలవలేనటువంటి వారు ఎన్నికల్లో నిలబడాలంటే మనం ఎన్నుకున్న నాయకుడు నిజాయితీగా పనిచేయాలంటే మనం కూడా నిజాయితీగా ఓటు వేయాలి.
మనం ఎప్పుడూ అంటుంటాం, ఆ నాయకుడు అట్లా చేశా, ఈ నాయకుడు ఇట్లా చేశా, వాళ్ళే అధికారానికి వచ్చినారు, వాళ్ళే ఇన్నాళ్ళు పరిపాలన చేస్తున్నారు, దళితులను బహుజనులైనటువంటి మమ్మల్ని తక్కువ చూపు చూస్తున్నారు అని ఇవి కాదు మనం మాట్లాడాల్సింది. ఇప్పటికి ఎన్ని ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. ప్రతి ఎన్నికలో కూడా మనము ఏదో దానికి లోనై ఓటు వేసినాం కాబట్టే, ఈరోజు మనం ఓటు అమ్ముతున్నాం కాబట్టే వారు కొంటున్నారు, వారు తప్పు లేదు. కానీ ఓటు అమ్ముకొని ఓటు వేయడం మన తప్పు. కాబట్టి సోదరులారా, ఇప్పటి నుంచైనా ఈ దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన సాగాలంటే మంచి నాయకులు ఎన్నికల్లో గెలవాలి. మంచి నాయకులు ఎన్నికల్లో గెలవాలి అంటే మనం ఓటు అమ్ముకోకోకుండా ఎప్పుడైతే ఓటు వేస్తామో ఆ రోజు మంచివారు వచ్చి రాజకీయాల్లో పాల్గొంటారు. కాబట్టి సోదరులారా, విజ్ఞతతో ఇప్పటి నుంచి మీ ఓటును అమ్ముకోకుండా ఓటు వేయాలని కోరుకుంటున్నాం.